కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం.
ముఖ్యమంత్రి గారు ఒక సర్ప్రైజ్ విజిట్ వచ్చాడు ఈ సోమశిల ప్రాజెక్టు. సోమశిల ప్రాజెక్ట్ గురించి అందరూ చెప్తున్నారు, అసలు వాస్తవం ఏంది తెలుసుకోవాలని ఆయన అప్పటికప్పుడు అనుకొని సోమశిలకి రావడం, ప్రాజెక్టు యొక్క ప- పరిస్థితుల్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అధికారులతో సమీక్షించారు. మంత్రి గారు మేము కూడా అందరం ఉన్నటువంటి పరిస్థితుల్ని వివరించాం. వాటన్నింటినీ బట్టి ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు nellore సోమశిల అధికారులకి, జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంత మ్యాన్ పవర్ కావాలి, ఎంత రెండు వందల క్యూసెక్కులతో ప్రారంభించాం. దీని ఎంత అవసరమున్నా చివరి వరకు నీళ్లు వెళ్ళేదానికి కావాల్సినటువంటి నీటి పరిణామాన్ని మనం అప్పుడప్పుడు పెంచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ఉత్తరపు కాలువ మనకి ఉన్న కెపాసిటీ వరకు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల రెండు మూడు రోజుల్లో ఆత్మకూరు రిజర్వాయర్కి నీళ్లు చేరేటువంటి అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా పెరుగుతుంది కాబట్టి ప్రవాహం, ఆ నీటి ప్రవాహం వల్ల మూడు రోజుల్లో ఆత్మకూరు వరకు వెళ్తుంది అనేటువంటిది ఇవాళకి సాంకేతికంగా ఉన్నటువంటి సమాచారం. పూర్తి స్థాయిలో ఇవి రాళ్లపాడు ప్రాజెక్టు వరకు కూడా నీళ్లు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇది తక్షణ అవసరాలకి, త్రాగునీటి అవసరాలకి, పశువులకి త్రాగునీరు ఇవ్వడానికి, పంట పొలాల్లో రైతాంగానికి ఉపయోగపడే విధంగా కొంతవరకు కొంతమేర హార్టికల్చర్ క్రాప్స్కి నీళ్ళు ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి చేస్తున్నాం. దాదాపుగా ఈ ప్రణాళిక పూర్తి చేయాలి అని అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క సోమశిల పంచాయతీలో మన ప్రభుత్వం ఖర్చు చేయబోతుంది. సోమశిల వాసులకి ఇది అభివృద్ధి. సోమశిలలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి దీనివల్ల ఆర్థిక ప్రగతిని సాధించాలి. వచ్చేటువంటి పర్యాటకుల్ని ఆహ్వానించడం, వాళ్ళని ఇక్కడ అన్ని ప్రాంతాలు తిప్పి చూపడం, ఇవన్నీ కూడా వీళ్ళకే ట్రైనింగ్ ఇస్తారు. దీనిలో ఉద్యోగస్తులందరూ సోమశిల వాళ్ళే ఉంటారు. ఇక్కడ యువత నైపుణ్యంగా ఉంటే వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి ప్రాక్టీస్ చేయించి ఇవన్నీ కూడా చేయడం జరిగేది. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం ఇచ్చేటువంటి టూరిజం ప్రాజెక్ట్ని ఇక్కడ తయారు చేయబోతున్నాం. త్వరలో దానికి కూడా ఇక్కడనే శంకుస్థాపన చేస్తాం. బహుశా ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వచ్చి శంకుస్థాపన చేసే అవకాశం ఉంది.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.